తాతయ్య గారు ఎట్లా జగన్ మళ్ళీ గెలుస్తాడంట ఈసారి?
ఓకే, డెఫినెట్గా వస్తాడయ్యా.
ఎందుకు వస్తాడు అంత ఖచ్చితంగా?
జగన్ చేసిన పనులకి మంచి పనులు చేశాడు.
ఏం చేశాడు తాతయ్య? చంద్రబాబు నాయుడు అన్నాడు జగన్ రాష్ట్రం నాశనం చేసి అన్నాడు కదా.
నాశనం ఏం చేయలేదు, జగన్ రాష్ట్రాన్ని బాగు చేశాడు. నాశనం చేసేవాళ్ళు చేశారు. జగన్ వస్తాడు ఈసారి. గట్టి చేసిన వాళ్ళు ఉండారుగా, తెలుగుదేశం పార్టీ.
ఎవరు చేశారంట నాశనం? మరి ఇప్పుడు నువ్వు ఆ మాట అంటున్నావు, వాళ్ళేమో అసలు జగన్కి అసలు పరిపాలన అనుభవం కూడా లేదన్నారు.
అనుభవం లేదని లేకపోతే అటు చేశాడు ఇవన్నీ. అనుభవం లేకపోతే ఇవన్నీ అటు చేశాడయ్యా. ఈ పథకాలన్నీ తెచ్చింది ఎవరు? జగనేగా. అంతకుముందు వాళ్ళు ఏం చేశారు, ఏది ఏం చేశారో చెప్పమని వాళ్ళని కూడా.
మరి ఇప్పుడు ఈ డబ్బులే ఆయన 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 ఇచ్చాడు ఏందన్నారు కదా జగన్.
ఎవరు? అవును, ఇప్పుడు పేదలకు పంచింది జగనేగా. అంతకుముందు వాళ్ళు ఏం చేశారు? రూపాయి పంచలేదు వాళ్ళు ఎవరు.
మరి ఈసారి ఇస్తాను ఒకసారి చూడండి అన్నాడు చంద్రబాబు.
చంద్రబాబు చూశారుగా చాలాసార్లు చూశారు, ఏం చేశాడు?
ఈసారి ఒకసారి మరి ఒకసారి అన్న చూడండి మరి.
ఇంకేం చూస్తారు, ఇంకా చూడరు ఏమీ లేదు.
మరి ఇప్పుడు జగన్ ఓడించడానికి అన్ని పార్టీలు ఏకమవుతున్నాయి కదా,
ఏకమైనా ఏం చేయలేరు, ఏం చేయలేరు.
ఎందుకు చేయలేరంటావు? అన్ని మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి, నేను ఒక్కడే కదా.
ఈయన చేసిన మంచి పనులేనయ్యా. ఇంకా వాళ్ళు చేసేది ఏముంది, వాళ్ళు అన్ని అబద్ధాలు ఆడి చేశారు. ఈయన అబద్ధాలు ఆడకుండా అన్నీ నెరవేర్చాడు. అది
మరి జగన్ ఓడిస్తానంటు పవన్ కళ్యాణ్
ఆయన పవన్ కళ్యాణ్ ఆయన గెలవమను చాలు. ఆయన ఓడియటం కాదు, ఆయన గెలవమను, ఆయన గెలిచేది.
గెలవడు అంటావు పవన్ కళ్యాణ్?
ఎవరేస్తారు రోడ్లు?
వేయరా పవన్ కళ్యాణ్కి?
చూడు, గెలుస్తాడేమో చూడు.
ఒకటి చూస్తే ఇప్పుడు నారా లోకేష్ కూడా ఇంకా జగన్ ప్రభుత్వం జగన్ పని అయిపోయింది, గెలిచేది మనమే అంటున్నాడు.
అంటానికి ఏమొచ్చా ఇప్పుడు? అంటానికి అంటానే ఉంటారు, గెలవాలిగా, గెలిచినప్పుడు కదా.
మరి ఇప్పుడు జగన్ సొంతం జరుగుతుంది పులివెందుల ఉంది కదా, అక్కడే ఓడిస్తామన్నారు ఈసారి జగన్ని.
ఎక్కడైనా ఓడిలేరు, ఎక్కడా లేదు. అన్ని చోట్ల జగన్ సీట్లే వస్తాయి డెఫినెట్గా, అందులో సమస్య లేదు.
మరి అయిపోయింది జగన్ పని, కుర్చీ మడత పెట్టేద్దాం జగన్ అన్నాడు నారా లోకేష్.
వరకు వాగటమేగా, వాగటం ఏముంది ఇప్పుడు? 1,90,000 వాగుతా నేను, ఉపయోగం ఏముంది అది.
జగన్ గెలుస్తాడైతే.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.